హాయ్ అండి, welcome back to Sweet Home. ముందుగా అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఆ దుర్గా అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నేనైతే సింపుల్ అండ్ ఈజీగా అమ్మవారిని ఇలా పూజించుకున్నాను. మనము కలశం పెట్టి కానీ లేదంటే అమ్మవారి ప్రతిమ పెట్టి కానీ చేసుకోవచ్చు. సో నా దగ్గర అమ్మవారి పట్టం ఉంటే చిన్నది, అది పెట్టి చేస్తానండి నేను ఎవ్రీ ఇయర్ కూడా పూజ. సో అలాగే ఇప్పుడు కూడా చేసేసాను. అమ్మవారి ముందు కంపల్సరీ పసుపు కుంకుమ పెట్టాలి, అలాగే నిమ్మకాయ కూడా పెడితే మంచిది. సో ఇలా చేసిన తర్వాత మనం ఎవ్రీడే కూడా అష్టోత్తరాలు చదువుకొని కుంకుమార్చన చేసుకోవాలి అమ్మవారికి. అలా చేయడం వల్ల అమ్మవారి ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉంటాయండి. మనకి ఏ కష్టం వచ్చినా అమ్మవారు ముందు నిలబడి మన కష్టాన్ని సాల్వ్ చేస్తారు. నేనైతే అది బిలీవ్ చేస్తాను. సో ఫస్ట్ డే ఏంటంటే బాలా త్రిపుర సుందరీదేవి అవతారం. సో ఈరోజు పిల్లలకి కన్యకా పూజ అనేది చేస్తారండి. 10 ఇయర్స్ లోపులు ఉన్న పిల్లలకి అయితే చేస్తారు, 9 మెంబర్స్కి. నాకైతే అవైలబుల్ లేరు, అందుకని మా పాపకి చేస్తున్నాను. నేను ఎవ్రీ ఇయర్ కూడా మా పాపకి, అలాగే ఇంకా చుట్టుపక్కల ఎవరైనా చిన్న పిల్లలు ఉంటే చేసేదాన్ని. సో మా పక్కనైతే చిన్న వయసు పిల్లలు ఎవరు లేరు, అందరూ కూడా 10 అబోవ్ వాళ్ళే. సో అందుకని మా పాపని ఇలా అలంకరించి సాక్షాత్తు అమ్మవారిగా భావించి మన అమ్మవారికి అయితే పసుపు కుంకుమ పువ్వులు గాజులు అన్నీ ఎలా సమర్పిస్తాం అలాగే ఈ కన్యకు కూడా సమర్పించి పూజ అనేది చేసుకోవాలండి. పూజ అయిన తర్వాత ఇలాగ ఇంట్లోకి నడుచుకుంటూ రమ్మని చెప్తాను నేను, అమ్మవారి వచ్చినట్టుగా సాక్షాత్.